గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీల వివరాలను ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు రెవెన్యూ శాఖ కనుక చూసుకున్నట్లయితే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టుల దాకా ఖాళీలు ఉండడం జరిగిందండి. సో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ శాఖలో ఖాళీలు ఉంటే, అయితే దీంట్లో మరి group one, group two, group three సంబంధించినటువంటి పోస్టులు ఎన్ని రావచ్చు సార్ అనేసి అడుగుతున్నారు. అయితే గ్రూప్ వన్ కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ వన్లో నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై వరకు పోస్టులు ఉండొచ్చు. నెక్స్ట్ గ్రూప్ టూలో కనుక చూసుకున్నట్లయితే ఎస్పెషల్లీ గ్రూప్ టూలో వెయ్యి నుంచి రెండు వేల మధ్య పోస్టులు ఖాళీగా ఉండడం జరిగింది సార్. ఇక గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ కనుక చూసుకున్నట్లయితే సార్ ఇక్కడ చూడొచ్చు, ప్రధానంగా పదివేల దాకా ఖాళీగా ఉన్నటువంటి సమాచారం. Group three and group four కలిపితే పదివేల దాకా కూడా ఉండొచ్చు. ఎందుకంటే మరి అటు ఇటు ఉండొచ్చు అండి, ఎనిమిది వేల నుంచి పదివేల మధ్య అటు ఇటు ఉండవచ్చు. ప సో ఎందుకంటే గతంలో నోటిఫికేషన్ చూసుకున్నాము, గ్రూప్ ఫోర్ దాదాపుగా ఎనిమిది వేల పోస్టులు దాకా ఉన్నాయి. గ్రూప్ త్రీ పదహారు వందల పోస్టులు దాకా ఉన్నాయి, పదమూడు నుంచి పదహారు వందల మధ్య పోస్టులు దాకా ఉన్నాయి. అయితే ఇప్పుడు వచ్చేటటువంటి ఏదైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రాబోయే నోటిఫికేషన్ ఏదైతే కండక్ట్ చేయబోతే బోయే నోటిఫికేషన్ ఏదైతే ఉన్నదో దాదాపుగా గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ రెండు కూడా మెర్జ్ చేసి నోటిఫికేషన్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము భావిస్తుంది. ఎందుకంటే ఈ రెండు కూడా సేమ్ క్యాడర్ అని భావించిన తర్వాతనే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అభ్యర్థులు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటిదంటే, మరి సిలబస్ మరి ఏమైనా మారుతుందా అనేసి అడుగుతున్నారు. సిలబస్లో పెద్దగా మార్పు ఏమి ఉండకపోవచ్చు అండి, బహుశా టెన్ నుంచి ఒక ఫిఫ్టీన్ పర్సెంటేజ్ కూడా మారుతుంది బహుశా, అంతే. మిగతా సెవెంటీ టు ఎయిటీ మధ్య అంతా కూడా మనకి ఏదైతే పాత సిలబస్ ఉందో అదే ఉంటుంది. మీరు భయపడాల్సిన అవసరం ఇక్కడ ఏం లేదు. కాబట్టి మీరు ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్స్ అనేది మనకు నవంబర్ నుంచి వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. సో నిన్ననే ఒక ప్రకటన అయితే రావడం జరిగిందండి. ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులకు సంబంధించినటువంటి ఖాళీలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అనేది త్వరలో ఇవ్వాలనేసి ప్రభుత్వం కూడా ఇక్కడ భావిస్తుంది. సో యథావిధిగా మనం చెప్పుకున్నట్టుగా నోటిఫికేషన్ ఆర్టీసీలో కూడా రాబోతుంది. అదేవిధంగా ఇక్కడ రెవెన్యూ సంబంధించినటువంటి ఉద్యోగాల్లో కూడా దాదాపుగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు కూడా రాబోతున్నాయండి. సో ఇవన్నీ కనుక చూసుకున్నట్లయితే తెలంగాణలో ఒక వన్ బై వన్ నోటిఫికేషన్ వస్తూనే ఉన్నాయి. జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రాసెస్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో మొన్న శిశు సంక్షేమ అభివృద్ధి శాఖలో అయినా సరే, నిన్న జరిగినటువంటి ఆర్టీసీ కొలువులో సరే, మొన్న సంబంధించినటువంటి ఏదైతే క్లర్క్ పోస్టులు అయినా సరే, ఇవన్నీ కూడా వన్ బై వన్ వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు మీరు చేయాల్సినటువంటి పని ఏంటిదంటే మీ సబ్జెక్ట్ని డెవలప్ చేసుకోవాలండి. ఇప్పుడు మీరు చేయాల్సిన పని సబ్జెక్ట్ని డెవలప్ చేసుకోవాలి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక పోలీస్ శాఖ విషయానికి వస్తే దాదాపుగా పన్నెండు వేల నూట యాభై ఉండొచ్చు అనేసి ఇక్కడ అంచనా వేయడం జరిగింది ఖాళీలు. మరి చూడాలి సార్. నెక్స్ట్ పోలీస్ శాఖ గురించి ఒక వీడియో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి రెవెన్యూ శాఖల్లో group one, group two, group three సంబంధించినటువంటి వివరాలండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.